Hello friends, welcome to Suji's VR Vlogs. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇంట్లోనే మనం హోమ్ మేడ్ నెయ్యి అనేది ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. సో మనం అయితే ఇక్కడ ఇంట్లో నెయ్యి అనేది ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దామండి. దానికోసం ఫస్ట్ మనం కాచిన పాలు ఉంటాయి కదా, సో పాలు కాచుకున్న తర్వాత చల్లార్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి దానిపైన మీగడ అనేది పడుతుంది. సో దాన్ని రోజు సపరేట్ చేసేసుకొని ఒక దాంట్లోకి మనం స్టోర్ చేసేసుకోవాలి. చూసారు కదా, నాకు ఇందులో అయితే కొంచెమే వచ్చింది. సో నేను రోజు తీసే వాటిలో అయితే మాత్రం ఎక్కువగా వస్తుంది. సో దాన్ని అంతా నేను ఒక గిన్నెలోకి తీసి సపరేట్గా పెట్టేసుకున్నాను. సో దాని నిండా అయిన తర్వాత చూసారు కదా, ఈ బౌల్లో తీసుకున్నాను. సో ఇంత అయిన తర్వాత నేను దీన్ని నెయ్యి రెడీ చేసుకోవడానికి పక్కకు తీసేసాను. ఫస్ట్ దీన్ని రెడీ చేయడానికి ఫ్రిడ్జ్లో నుంచి కొంచెం సేపు బయట పెట్టేసుకోవాలి, చల్లారబెట్టుకోవాలి. నెక్స్ట్ దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇలా మజ్జిగ గుత్తితో ఇలా దాన్ని మెత్తగా కలుపుకోవాలండి. ఎక్కడా గడ్డలు అనేవి లేకుండా ఇలా ఉన్నదాన్ని వెన్న అనేది ఇలా చేసుకోవాలి. మనం నీట్గా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్నా పర్లేదు, లేదు అంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు మనం. నేనైతే మిక్సీలో వేయట్లేదు. సో దీంతోనే ఇలా నీట్గా ఒకే మోషన్లో ఇలా కలిపేసి కొంచెం వాటర్ పోస్తున్నాను ఇక్కడ, నార్మల్ వాటర్. సో కొంచెం నార్మల్ వాటర్ అనేవి పోసేసి దాన్ని కూడా ఇలా నీళ్ళల్లో మనం ఇదంతా కలిసేస్తే మనకి వెన్న అనేది సపరేట్ అయిపోతుంది. చూసారు కదా. సో ఇలా మొత్తం నీట్గా కలుపుకుంటే మనకి చూసారు ఇక్కడ ఎక్కడికక్కడ ఉండలు కట్టేసుకొని మనకి దీని నుంచి వెన్న అనేది సపరేట్ అయిపోయింది. సో ఇలా దీని అయితే మిక్సీలో కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవచ్చు. సో నెక్స్ట్ దీన్ని మనం వాష్ చేసుకోవాలి. ఫుల్ కూలింగ్ వాటర్ పోసుకొని 2-3 టైమ్స్ మనం సపరేట్ చేసుకోవాలి. లేదు అంటే నీళ్ళు అయితే నేను ఇక్కడ వంచేసుకుంటున్నాను. అలాగే 2-3 టైమ్స్ చేసుకుంటే మనకి ఫ్రెష్ వెన్న అనేది తయారైపోతుంది. చూసారు కదా, ఇక్కడైతే మనకి రెడీ అయిపోయింది. ఇంకొకసారి కూడా నేను వాష్ చేసేసుకుంటున్నాను. ఇలా కూలింగ్ వాటర్ అనేది పోసేసుకొని, ఇలా కూలింగ్ వాటర్ పోసుకొని అలా వంచేసుకుంటే సరిపోతుంది. సో ఇదైతే మనం పెరుగుతో కూడా చేసుకోవచ్చు. పెరుగు తోడుపెట్టుకున్న తర్వాత దానిపైన పట్టే మీగడ ఏదైతే ఉందో దాన్ని కూడా తీసుకొని స్టోర్ చేసుకొని దాని నుంచి కూడా మనం నెయ్యి అనేది చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్ అండి, ఇది ఎలా చేస్తున్నామో అది కూడా అలాగే ఉంటుంది. సో ఇక్కడైతే నేను దీని నుంచి కూడా వాటర్ అనేవి సపరేట్ చేసేసుకుంటున్నాను. సో ఇలా వాటర్ అనేవి ఇలా ఉంచేసుకోవచ్చు. ఇలా ఉంచుకున్న వాటర్ అనేది మనం మొక్కలకి పోసుకోవచ్చు. సో ఇక్కడైతే మనకి వెన్న అనేది రెడీ అయిపోయింది ఫ్రెష్గా. చూసారు కదా, ఇక్కడ కొంచెం కూడా వాటర్ లేకుండా మొత్తం ఉంచేసుకున్నాను. సో ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా మనం స్టవ్ పైన పెట్టేసుకుందాం.
సో దీనైతే ఇప్పుడు ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. సో దీన్ని అయితే నేను ఇక్కడ స్టవ్ మీద పెట్టేసుకున్నాను. సో ఇదైతే మనం లో ఫ్లేమ్లో ఉంచుకోవాలండి, హై ఫ్లేమ్లో అవసరం లేదు. లో ఫ్లేమ్లో ఉంచుకొని కొంచెం సేపు ఉడికితే అది మొత్తం కరిగిపోతుంది. చూసారు కదా, ఇక్కడికి మనకి వెన్న అనేది ఎలా రెడీ అయిపోతుందో, చాలా బాగుంది. ఇంట్లో ఇలాగే మనం చాలా త్వరగా ఈజీగా ఫ్రెష్ నెయ్యి అనేది మనం రెడీ చేసుకోవచ్చు. మనకి కొంచెం సేపటికి ఇలా అయితే రెడీ అవుతుంది, మొత్తం కరిగిపోయి. సో దీన్ని మనం బాగా మరగబెట్టేసేయాలి, అప్పుడు కానీ మనకి నెయ్యి అనేది రెడీ అయిపోతుంది. సో 30 మినిట్స్ వరకు దీనికి టైం పడుతుందండి, లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. సో ఇక్కడైతే చూసారు కదా, మనకి ఈ వెన్నంతా కరిగిపోయి నెయ్యి అనేది మనకి రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా చాలా ఈజీగా ఉంటుంది. సో ఇందులో వచ్చే స్మెల్ అనేది పోవడానికి నేను ఇక్కడ కొన్ని మెంతులు వేసుకుంటున్నాను. అప్పుడు మనకి రెడీ అయిన నెయ్యి ఏదైతే ఉందో అది సపరేట్ అయిపోతుంది. ఇది ఎప్పుడు రెడీ అయింది అని తెలుస్తుంది అంటే ఆ లాస్ట్లో ఉన్న నెయ్యి వెన్న ఏదైతే ఉందో అదంతా బ్రౌన్ షేప్లో వచ్చేస్తుంది అనమాట. సో అప్పుడైతే మనకి నెయ్యి అనేది రెడీ అయిపోయినట్టు తెలుస్తుంది. సో ఇక్కడ చూసారు కదా, సో ఇక్కడైతే మనకి రెడీ అయిపోయింది. నేను ఇక్కడ మెంతుల ప్లేస్లో కరివేపాకు వేసుకున్నా కూడా సూపర్ స్మెల్ వస్తుంది. సో ఈ రెసిపీ అనేది మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో ఇంట్లోనే ఫ్రెష్గా నెయ్యి అనేది రెడీ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను అయిపోయిన తర్వాత చల్లారబెట్టేసుకొని వడగట్టేసుకుంటున్నాను ఒక బాక్స్లోకి. చూసారు కదా, మనకి ఇక్కడ బాక్స్లో పోసుకున్న నెయ్యి అనేది ఎంత బాగుందో, చాలా ఫ్రెష్గా ఉంది, సూపర్ స్మెల్ అండ్ సూపర్ టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇంట్లోనే మనం ఇలా ఫ్రెష్గా నెయ్యి అనేది రెడీ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఇది ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, మనం ఎక్కువ ఏమీ అవసరం లేదు మనకి. చూసారు కదా, సూపర్, చాలా బాగుంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని సుజీస్ VR వ్లాగ్స్కి అండ్ లైక్. మనకైతే ఈ రెసిపీ రెడీ అయిపోయింది, మీరు ట్రై చేయండి. బాయ్.
టిఫిన్ చేయటం.